V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. మనకు మామూలుగా పెద్దవాళ్ళు కొన్ని రకాల మాటలు రెగ్యులర్గా చెప్తూ ఉంటారు. అది వింటాము వినము అన్న సంగతి పక్కన పెడితే, మాట్లాడే విషయానికి వచ్చేసరికి ఏదైనా మాట్లాడుతున్నాము అని అంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి, అంటే ఇది మాట్లాడడం కరెక్టా కాదా అని మనకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే మాట్లాడాలి.
యాహ్! <clears throat> అవును.
ఏది పడితే అది నోటికి వచ్చింది కదా అని వాగేయకూడదు, ఇలా చెప్తూ ఉంటారు. నిజంగా అసలు ఎందుకు ఆలోచించాలి? కొంతమంది అంటే తెలిసిపోతుంది, అక్కడ ఉన్న చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది వీళ్ళు మాట్లాడేది చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి.
హ్మ్.
అంటే ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు అక్కడ. ఎందుకు అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు? అలా మాట్లాడడానికి కారణం ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. జ్యోతిష్శాస్త్రం పరంగా రెండు, మూడు అధిపతులు అంటే వాక్కు, కమ్యూనికేషన్స్ కారకులు కనుక పాడైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తారు. ఇక్కడ ప్రతిసారి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం వేరు, వాళ్ళకేదో బాధ కలిగో కొంచెం ఆవేశంలోనో ఎప్పుడో ఒకసారి మాట్లాడడం వేరు. అది ఎమోషన్కి గురైనప్పుడు మాట్లాడడం ఈజ్ సర్వసాధారణం, అది ఎవరికైనా కూడా.
అవును, కామన్గా అందరికీ ఉండేది.
అయితే శాస్త్రంలో ప్రత్యేకంగా మాటకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏమిటంటే, ఒక్కసారి వదిలిన బాణం వెనక్కి ఎలా రాదో, ఒక్కసారి మన నుంచి ఒక మాట బయటికి వెళ్ళిందంటే దాన్ని వెనక్కి తీసుకోలేము. అందుకని చాలామంది చూడండి, బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఎక్కువ మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు అక్కడ ఏం జరుగుతున్నా కూడా. అదొకటి కారణం. రెండవది ఏంటంటే, బుధుడు ఎవరికైనా పాడైనా కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. రెండవ స్థానం మూడో స్థానం పాడైతే మాట్లాడతారు. అది మెయిన్గా వాళ్ళ జన్మజాతకాల్లో ఉంటుంది పర్టికులర్గా. మీరు ఇంకొకటి నేను గమనించాను, నా లైఫ్ మొత్తం ఎంటైర్ లైఫ్లో నేను గమనించింది ఏంటంటే, ఒక వ్యక్తికి మనం ఎంత హెల్ప్ చేయనివ్వండి, ఆయనకు కొన్ని లక్షలు ఇవ్వండి, ఎంతో ప్రేమ చూపించండి, ఏం చేయండి, ఒక్క మాట అనగానే అన్నీ పోతాయి.
కదా,
మొత్తం పేక మేడ కూలిపోయినట్టు కూలిపోతుంది.
కూలిపోతాయి. అవును
ఎందుకంటే ఇన్ని మంచి చేసింది గుర్తుపెట్టుకోరు ఎవరు కూడా.
అవును.
నువ్వు ఆ మాట అన్నావు, ఆ మాట అన్నావు, ఆ మాట అన్నావు.
అంటే అది వాళ్ళ బర్త్ని బట్టేనా?
మీకు మీకెందుకు మీకు విడాకులు జరుగుతున్నాయంటే ఫస్ట్ మాటే కదా.
అవును
ఇద్దరి మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ రావడానికి కారణం ఏంటి? ఒక మాట. నీకేం చేత కాదులే పో అని అన్నావంటే అయిపోయింది.
అవును.
అంటే ఇన్ని రోజుల నుంచి నేను పోషించింది ఏమవ్వాలని పురుషుడు అనుకుంటాడు. ఇంతకాలం నుంచి నేను ఇల్లు ఇదంతా చూసుకుంటే ఏమైంది అంటే ఒక్క మాటతో తీసేశాడా? అందుకని మాట చాలా ప్రమాదం. మనకు ఆవేశంలో మాట్లాడుతున్నామా, మనం బాధలో మాట్లాడుతున్నామా, మనకేదో పాపం మానసు మనసు బాగోక మాట్లాడుతున్నామా అని అవతల వాళ్ళు అస్సలు అనుకోరండి.
మీరు బాధపడి మాట్లాడుతున్నామని అస్సలు అనుకోరు. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఎవరినైనా, అయ్యో పాపం విజిత గారు మనసు బాగాలేక అట్లా అన్నాడులే, అట్లా అన్నదిలే ఆమె, పాపం ఏదో టెన్షన్లో ఉండి అట్లా అనేసింది, కోపంలో ఉంది అనేసింది, మనసులో ఏం లేదులే అనుకోరు.
హ్మ్.
ఇంత మాట అంటదా అంటే ఎప్పటి నుంచి ఇది మనసులో ఉండి అన్నది.
అవును.
ఫస్ట్ ఎలా ఉంటుందంటే లే అంటే ఎక్కడి నుంచో అణుచుకొని అణుచుకొని ఇప్పుడు బయట అన్నది అనమాట.
లేనిదే అంటారా? ఆ! అంతే.
న్యాచురల్గా అట్లా జరగదు, ఏదో ఆవేశంలో వచ్చేస్తుంది వీళ్ళు ఇట్లా చేస్తారేంటని.
హ్మ్.
కానీ నా ఎక్స్పీరియన్స్ మాత్రం మనం ఎన్ని మనిషికి సమకూర్చినా ఒక్క మాట అనగానే కట్ అయిపోయేది ఉంటుంది.
హ్మ్.
కానీ అలా మాట అన్నా సరే కట్ కాని వాళ్ళు ఎవరంటే కేవలం తల్లి
అవును.
లేదా తండ్రి, ఇంకా బాగా కలిసిపోయినటువంటి భార్యాభర్తలు, వాళ్ళు కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతారు మాట అంటే.
హ్మ్. అవుతారు. ఖచ్చితంగా అవుతారు.
కానీ తల్లి మాత్రం మీరు ఎన్ని అన్నా సరే కానీ ఆ దృష్టి వేరే ఉంటుంది, తల్లి చూసే దృష్టి వేరే ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి మాతృదోషాలు అంటారు, అంటే చంద్రుడు పాడైపోతాడు. అలాంటప్పుడు వాళ్ళు మాటల వల్ల దూరం కూడా అయిపోతారు, తల్లి కూడా దూరం అయిపోతుంది కొన్నిసార్లు.
హ్మ్.
మాతృదోష యో జాతకాలు కొన్ని ఉంటాయి, తల్లితో దూరం అయ్యే యోగాలు ఉంటాయి కొంతమందికి.
ఓహ్! హుహుహు. అంటే ఇది జాతకరీత్యానే వస్తుందా? మళ్ళీ ఏదైనా కర్మలను బట్టి?
మేము చాలా జాతకాలు చూస్తుంటాం, ఆ కర్మే, పూర్వజన్మలో చేసిన కర్మే.
ఎటువంటి కర్మలు చేస్తే ఈ మాతృ దోషం వస్తుంది?
పోయిన జన్మలో మాతృతో తల్లితో ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి పర్టికులర్గా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే పోయిన జన్మలో ఇబ్బంది ఉందో వాళ్ళు తల్లితోని తెలియకుండానే తల్లితోని ఒక రకమైన శత్రుత్వాలు.
ఓకే.
అంటే నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా, ఒక సందర్భం వచ్చింది కాబట్టి చూడండి, ఇగోండి నేను చెప్పాను డైరెక్ట్ జాతకం చూసి.
హ్మ్.
బ్యాలెన్స్ అవుతుంది.
అది కూడా ఉంది.
అలా అవ్వదు. ఈ ఈ పర్టికులర్ జాతకంలో ఏంటంటే తల్లితో గొడవ, తల్లితో పడకపోవడం, తల్లి ఒక రకంగా ప్రవర్తించడం ఈవిడ పట్ల.
హ్మ్. హ్మ్.
ఏమిట్రా బాబు నాకు ఇట్లా ఉంది అంటే నాకు తల్లితో ఇలా ఉంది ఏమిటి అని ఈవిడే అసలు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంది తల్లి వల్ల ఈ జాతకం.
హ్మ్. అవునవును. అవునవునవును. కరెక్ట్ అండి. తల్లి వల్ల చాలా డిస్టర్బెన్స్ ఉంది. ఈవెన్ మా
తే మామూలుగా ఎక్కడ లేని ప్రశాంతత కన్న తల్లి దగ్గరుంటుంది అని అనుకుంటాము.
అదేమిటి ఉంటుంది ఉంటుంది తల్లితోనే ఎందుకు ఏర్పడుతుందంటే చెప్తాను చూడండి.
అట్లాంటిది తల్లితోటే డిప్రెషన్‌లోకెళ్తుంది.
దీనికి కారణం ఏమిటి, మనకి శాస్త్రాలు ఏం చెప్పాయి అంటే నువ్వు తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టి ఉంటావు.
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తుంటాం కదా, అందుకని ఏమవ్వాలి, తల్లి రూపంలోనే నీ కర్మ వెంటాడాలి.
ఓకే. హ్మ్.
అంటే చా నలుగురు పిల్లలు ఉన్నా సరే ఈ పర్టికులర్ అమ్మాయితోనో అబ్బాయితోనో వాళ్ళు డిఫరెంట్గా ప్రవర్తిస్తుంటారు.
హ్మ్.
వాళ్ళకి అర్థం కాదు ఏమిటి మిగతా అన్నదమ్ములందరితోనే బాగానే ఉంది, అక్కచెల్లెలందరితో నాతో ఎందుకు తల్లి ఇలా ఉంది అంటే పాస్ట్ లైఫ్ కర్మ. అది తల్లనే కాదు, తండ్రనే కాదు, మిత్రుడనే కాదు, భార్య లేక భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, these all these are karmas.
హ్మ్. Okay.
అందుకే జాతచక్రంలో అక్కడ చంద్రుడు పాడయ్యాడు, ఫోర్త్ హౌస్ పాడైంది, తల్లితో ఇబ్బంది ఉంటుంది. లేదా కొన్ని సందర్భాల్లో ఏమవుద్ది అంటే తల్లికి ఏదో అనారోగ్యం చేసి వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే అక్కడ ఏమవుతుంది, తల్లికి అనారోగ్య యోగము ఉంటుంది, వీళ్ళకి తల్లికి సేవ చేసే యోగం ఉంటుంది. అప్పుడు పాపం వాళ్ళనే చూసుకోవడము అంతా ఇంకా అట్లా ఆ రూపంలో కర్మ తొలుగుతుంది కొంతమందికి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ మాట ఎంత ఇదంటే దానివల్ల కొన్ని కర్మలు వస్తాయి. సరే అవతల మనిషి బాధపడ్డాడు, కట్ అయిపోయాడు, అది పక్కకు పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఒక మాట మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్, ఒక మాట అనేసాం, కట్ అయిపోయాము, that is different case. అయితే ఇది అక్కడి వరకు ఆగదు, మనసు బాధపడుతుంది చూసారా, అది ఇంకొక కర్మగా మారుతుంది.
హ్మ్. ఆ!
ఆ కర్మ వెంటాడు వెంటాడు ఏ జన్మలో ఎక్కడ నువ్వు మళ్ళీ అక్కడ మళ్ళీ వాళ్ళిద్దరూ కనెక్ట్ అవుతారా, వీళ్ళు మళ్ళీ అనడం ఖచ్చితంగా జరుగుతుంది.
హుహు. ఓకే. ఓకే.
అందుకే కొంతమంది అంటుంటారు ఏంటంటే, ఏమంటే నేను ఏం మాట్లాడినా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇది ఇది ఇంకొక వర్షన్.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే మనం మాట్లాడే విధానం సరిగా మాట్లాడకపోతే ఇబ్బంది అయితే, కొంతమంది ఏది మాట్లాడినా గొడవకు దారితీస్తూ ఉంటుంది.
హ్మ్. చాలా మందుంటారిలా.
అప్పుడేంటి, బుధుడు పాపి అయి ఆ దశలు నడుస్తుంటాయి.
హ్మ్.
అందుకని వాళ్ళు ఎక్కడ మాట్లాడినా అదొక ఇష్యూ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః.
ఆ!
మీరు చూడండి, ఒక దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాలి, ఒక ఆర్గ్యూ అవ్వబోతుంది. మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని సంధి చేసుకుందామని వెళ్తాం, ఒక మాట్లాడదామని వెళ్తాం.
అవును.
అది అసలు సంధి జరగాలి, అక్కడ ఇష్యూ రాకుండా ఉండాలంటే ఈ మంత్రం చేసుకోండి.
హ్మ్.
ఓం కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతర యై నమః అనుకోవచ్చు.
హ్మ్.
మీకు ఖచ్చితంగా అక్కడ రిజల్ట్ నార్మల్గా అవుతుంది.
ఎన్ని సార్లు చేసుకోవాలండి?
మీరు వెళ్ళే ముందు కొంతసేపు అనుకోండి, సరిపోతుంది.
కొంతసేపు. హ్మ్.
లేదు నా జీవితంలో ఎక్కువ ఫేస్ చేస్తున్నాను ఇది అనుకునే వాళ్ళు రోజుకు ఒక అరగంట సేపు కనుక ఈ మంత్రం చేసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని రిలేషన్స్ సెట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇదొకటి. రెండవది ఏంటంటే సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అని నామస్మరణ చేయడము.
హ్మ్.
మనకి ఏ ప్లానెట్ వల్ల మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయి ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం, అంటే పెసలు, బుధుడైతే పెసలు, కుజుడైతే కందులు, ఈ రకంగా ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా వీళ్ళకి ఆ ఏదైతే ఆ ఇష్యూస్ ఉన్నాయో తగ్గుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రధానంగా అయితే రెండవ స్థానం మూడో స్థానమే.
హ్మ్.
లేదా వాస్తుపరంగా అయితే ఉత్తరం దోషం ఉంటే ఉత్తరానికి బుధుడు అధిపతి, దోషం ఉంది కాబట్టి బుధగ్రహం పాడైనట్టు తీసుకొని ఆ రిజల్ట్స్ ఆ ఇంట్లో వాళ్ళకి మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం, గొడవలు జరగడం జరుగుతూ ఉంటుంది,
హ్మ్. ఓహ్! అంటే ఇంటి వాస్తు కరెక్ట్‌గా లేకపోతే కూడా ప్రభావం వల్ల ఇలాంటివి జరుగుతాయి.
అవుతుంది. ఉత్తర దోషం ఉన్న అవుతుంది. తూర్పులో మీరు రాముడు పట్టాభిషేకం పెట్టి బొమ్మ పెట్టి లైట్ గ్రీన్ కలర్ ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది, సఖ్యత బాగుంటుంది.
హ్మ్. హుహు.
అలా కాకుండా రెడ్ కలర్స్ అట్లా వేస్తే కూడా దోషం ఏర్పడుతూ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు నేను అడగబోయే టాపిక్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను.
Okay,
ఎందుకంటే ఆహ్, నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు ఇలాంటివి ఫేస్ చేస్తూనే ఉంటారు.
yeah
ఏంటి అంటే మామూలుగా ఏదైనా సిట్యుయేషన్ జరిగింది అనంటే వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా, వాళ్ళ తప్పున్నా లేకపోయినా గూడా ఖచ్చితంగా వాళ్ళ ఆ సిట్యుయేషన్‌లో బ్లేమ్ అవుతూనే ఉంటారు.
yeah
అట్లా అంటే అన్ని సందర్భాల్లో అని చెప్పము. అన్ని సందర్భాల్లో అయ్యేవాళ్ళు ఉంటారు. అంటే జీవితాంతం ఇంతేనా ఇంక నేనేం చేయకపోయినా నేను ప్రతిసారి ఇట్లా బ్లేమ్ అవుతూనే ఉండాలా అని బాధపడుతుంటారు.
yeah
కానీ కొంతమంది మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు వాళ్ళకి సంబంధం ఉండదు. అసలు సంబంధించిన టాపిక్ కాదు. అక్కడ వాళ్ళు ఉండను ఉండను గూడా ఉండరు. అట్లాంటి సిట్యుయేషన్‌లో గూడా ఈ వ్యక్తి బ్లేమ్ అవుతూనే ఉంటారు.
yeah
అలా చాలా చూస్తూ ఉంటాం.
అంటే నాకు తెలిసి మీకు కూడా ఎప్పుడో ఒకసారి అనుభవం అయ్యి ఉంటుందేమో అనుకుంటున్నా.
అవుతుంది. అయింది.
నాకైతే అయ్యింది చాలా సార్లు.
యా యా అయింది అయింది అయింది.
ఎందుకో దాని గురించి మాట్లాడాలి నాకు. అంటే ఏంటి ఇప్పుడు గ్రహాలు, రాశులు, ఈ జాతకాలు ఇవన్నీ అంటారు కదా! వాటి ప్రభావం వల్ల ఇలా జరుగుతుందా? లేకపోతే ఏంటి అసలు ఆ తత్వం ఎలా ఉంటుంది? ఏంటి అనేది తెలుసుకోవాలనుంది నాకు.
యా అది ఏమవుతుందంటేనండి, మీరు బ్లేమ్ అయ్యే వ్యక్తుల్ని మీరు గమనించండి, వాళ్ళు అతి మంచి వాళ్ళు అయి ఉంటారు, అతి మంచితనం కూడా ఉంటుంది వాళ్ళలో.
హ్మ్.
ఎందుకు ఉంటుంది అంటే astrology is always combinations of planets, permutations and combinations అంటారు.
ఓకే.
అంటే ఏ గ్రహము ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి యోగం ఇస్తుంది, అది బ్లేమ్ అయ్యే యోగం కానివ్వండి, కీర్తినిచ్చే యోగం కానివ్వండి, వాక్ వాగ్దాటి ఉండే యోగం కానివ్వండి, ఎనీథింగ్.
హ్మ్. హ్మ్.
ఈ బ్లేమ్ యోగా ఆల్వేస్ మీకు దేనివల్ల ఉపయోగ వస్తుంది అంటే moon and Saturn or moon and Rahu.
హుహు.
చిన్నపిల్లల తత్వం ఎక్కువగా ఉంటుంది బ్లేమ్ అయ్యే వాళ్ళకి, మీరు గమనించండి కావాలంటే.
హ్మ్.
చైల్డిష్ నేచర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అతి మంచితనం ఉంటుంది, అయ్యో మనం ఏదో వాళ్ళకి ఏదో పాటుపడిపోదామని వెళ్తారు.
హ్మ్.
అక్కడ ఏమైపోతుందంటే వీళ్ళ మంచితనాన్ని చూసుకొని అవతల వాళ్ళు ఆ వీళ్ళని బ్లేమ్ చేసినా వీళ్ళేమి చెయ్యలేరులే అనే ఒక చిన్న ఇది వాళ్ళకి తెలుస్తుంది.
పోకడ. ఆ ధోరణికొచ్చేస్తా.
అందరినీ బ్లేమ్ చేయరు చూడండి, అమ్మో వాళ్ళని బ్లేమ్ చేస్తే వాళ్ళు మన మీద పడిపోతారు రా బాబు అనుకునే వాళ్ళని బ్లేమ్ చేయరు.
హ్మ్. పేరెత్తితేనే దూరంగా ఉండాలనేటట్టుగా.
పెద్ద తప్పు జరిగిపోయినా వదిలేస్తారు, ఎందుకు నాకు నాకు తలనొప్పి ఎందుకు పోని అంటాం.
అవును. అవును.
కానీ ఎవరైతే వీళ్ళు పడతారు అన్నా కానీ అన్నప్పుడు వాళ్ళని బ్లేమ్ చేస్తారు,
హ్మ్.
లేదా వాళ్ళ మీదకి బ్లేమ్ వెళ్తుందన్నప్పుడు దాన్ని తిప్పేస్తారు పక్క వాళ్ళ పైకి.
పక్క వాళ్ళ పైకి.
అది ఎందుకు జరుగుతుంది అది అంటే moon Saturn and Rahu combinations సరైనటువంటి కాంబినేషన్స్ అవ్వకుండా కొన్నిసార్లు బ్లేమింగ్ యోగంలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంటే మూడో స్థానం పాడవడము లేదా అష్టమ స్థానం పాడవడము జరిగినప్పుడు ఎక్కువ బ్లేమ్, ముఖ్యంగా మూడో స్థానం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తికి అరే నేను ఏ తప్పు చేయలేదు, నేను బ్లేమ్ అయ్యా, దుఃఖం వచ్చేస్తుంది. మూడో స్థానం దుఃఖం. ఎప్పుడైతే మూడో స్థానంలో ఉండే ప్లానెట్స్ కనుక సౌమ్య గ్రహాలతో కనెక్ట్ అయినా బ్లేమ్ అవుతాడు మనిషి.
హ్మ్.
ఎందుకంటే ఆ వ్యక్తి బ్లేమ్ అవుతూ కూడా ఒక్కోసారి చెప్పుకోలేని స్థితిలో ఉంటాడు.
అవును.
ఏమిటిది ఇట్లా ఉంది, ఏమిటి నేనేంటి ఇలా అయిపోయాను, నా పరిస్థితి ఏంటి ఇట్లా అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు నిరూపించలేం మనం, రుజువు చేయలేం కొన్నిటిని, కొన్నిటి సాక్ష్యాలు ఉండవు,
అవును. అది ఒకవేళ రుజువు చేయగలిగినా అది కూడా <smacks lips> వాళ్ళు పాజిటివ్‌గా తీసుకుంటారని హోప్ కూడా పోతుంది.
రూల్ లేదు అక్కడ, హోప్ ఉండదు అక్కడ.
అవును.
ఇంకోటి ఏమైపోద్ది అంటే అది ఎంతో కసి మీద దాన్ని ఏదైనా కొన్ని కొన్ని తీసుకుంటే రుజువు చేయగలుగుతాం కనుక అన్నింటినీ రుజువు చేయలేం కదండి.
చేయలేం. అవును. అవును.
ఇప్పుడు ఎవరో వచ్చి ఏదో చెప్తారు, నువ్వు అట్లా చేసావంటే నేను చేయలేదు అనడానికి ఏంటి రుజువు, <laughs> నేను అనలేదు, ఓ మాట అనేసావంట నువ్వు.
హ్మ్.
ఇప్పుడు నేను మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ చెప్తాను చూడండి.
హ్మ్.
ఒక అత్తగారు కోడలు వాళ్ళ అబ్బాయి, అంటే I mean వీళ్ళ వీళ్ళ హస్బెండ్ అయిన వీళ్ళ అబ్బాయి, అతను ఇంటికి వచ్చాడు.
ఆ!
అత్తగారు చెప్పింది, అరే మీ భార్య ఇట్లా అన్నదని.
హ్మ్.
ఆ మాట నేను అనలేదంటది. ఇప్పుడు ఏమిటి ప్రూఫ్ ఏంటి చెప్పండి దీనికి?
మధ్యలో వీడు పిచ్చోడైతాడు. <laughs>
ఈమె దగ్గరికి వెళ్తే ఈమెమో ఏమండి నేను అట్లా అంటాను, అసలు మీకు తెలుసు కదా నా సంగతి, నన్ను నమ్మరా అంటాడు అంటది ఆమె.
అంటది.
ఈమె దగ్గరికి వెళ్తే అరే తన్ కన్న తల్లిని నువ్వు నమ్మవా? ఇది నిజమే, కన్న తల్లిని నమ్మకుండా ఎట్లా ఉంటాం అసలు?
హ్మ్.
అది అసలు ఇంపాసిబుల్ కన్న తల్లిని నమ్మకుండా ఉండడం అనేది. ఇంకా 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 కన్న తల్లిని నమ్మకపోతే ఎవరిని నమ్మలేం మనం.
అంటే ఇక్కడ పనికిరాని పెళ్ళమేనా?
చెప్తానండి, భార్యను ఒక రెండు ఏళ్ళ నుంచి చూస్తున్నాడు, భార్య కూడా జెన్యూన్ అని ఇతనికి తెలిసింది.
<laughs> హ్మ్.
అప్పుడు ఎంత పోనీ కనీసం తల్లి చిన్నప్పటి నుంచి చూస్తున్న మా అమ్మ అన్ని అబద్ధాలు ఆడుతుందని ఒక మైండ్లో ఉన్నా, లేదా భార్య ఉన్నా ఒక సైడ్ వెళ్ళగలుగుతాడు.
అవును. అంతే. అంతే.
ఇది సిచ్యువేషన్స్ ఎక్కువగా ఈ ఈ కాన్సెప్ట్లో వస్తుందండి.
హ్మ్.
దీని జ్యోతిషాస్త్రంలో కూడా చెప్పొచ్చు.
ఎలా?
సెవెంత్ హౌస్ ఎక్కువ స్పాయిల్ అయితే జీవిత భాగస్వామి, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, మనల్ని ఎక్కువ బ్లేమ్ చేయడానికి వాళ్ళు కారకులు అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోర్త్ హౌస్ ఎక్కువగా స్పాయిల్ అయితే తల్లి,
హ్మ్. ఇప్పుడు
టెన్త్ హౌస్ ఎక్కువగా స్పాయిల్ అయితే అత్తగారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే ఒకటే, ఇద్దరు వ్యక్తులు కనుక మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేసినప్పుడు ఎవరికి వాళ్ళకి సర్ది చెప్పేయడం బెటర్.
అక్కడ క్లోజ్ చేసేయడం బెటర్.
అయితే ఈ బ్లేమింగ్ యోగా నుంచి తప్పించుకోవాలి అంటే దుర్గానామం బెస్ట్ రెమెడీ.
హ్మ్.
మిమ్మల్ని ఎవ్వరూ బ్లేమ్ చేయలేరు దుర్గాని కనుక. ఓం దుమ్ దుర్గాయ నమః. ఎక్కువ బ్లేమ్ అయిపోతున్నాం లైఫ్లో, దుర్గానామం చేసుకోవడము, చండీ పారాయణం వినడము, లేదా చండీ పారాయణం ఎక్కడైనా జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చోవడం, హోమాలు ఎంత ఎక్కువగా జరిగే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ మీరు కనుక ఉండి వస్తూ ఉంటే బ్లేమింగ్ యోగా ఖచ్చితంగా పోతుంది మీకు.
హ్మ్. ఓకే. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు రాసిస్తా ఖచ్చితంగా.
ఓకే.
మీరు కనీసం ఏమంటే నేను పలానా దగ్గర వెళ్ళలేను, యూట్యూబ్లో కొట్టి హోమం అని కొట్టండి, హోమం వస్తూ ఉంటుంది, అది చూడండి చాలు. ఏదో రూపంలో మీరు కనెక్ట్ అవుతున్నారు కదా.
అలా కూడా ఫలితం ఉంటుందా? హుహుహుహు.
ఇప్పుడు ఎక్కడికో వెళ్ళలేరు, బాగా కాళ్ళు నొప్పులు ఉన్నాయి, లేకపోతే ఎక్కడో ఉందండి నేను వెళ్ళలేను, తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, ఓ టీవీ పెట్టుకోండి, ఎక్కడో ఏదో హోమం జరుగుతుంది, లేకపోతే యూట్యూబ్లో కొట్టండి హోమము అని కొట్టండి, చండీ హోమం అని కొట్టండి, ఎవరో ఎక్కడో దగ్గర చేస్తుంది కనిపిస్తున్న కొన్ని వందల వీడియోలు ఉంటాయి.
హ్మ్. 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 ఆ!
కనీసం ఆ మంత్రం వింటే లేదా ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేస్తే బ్లేమింగ్ పోతుంది. దానివల్ల మీకు ఈ బ్లేమ్ జరిగినప్పుడు జరిగే పరిణామాలు ఏంటంటే ఒక రకమైన నిస్పృహకు గురైపోతాడు మనిషి.
హ్మ్.
నిరాశ, నిస్పృహ, ఏమిటి నా జీవితం అంటే సొంత వాడే నన్ను నమ్మట్లేదా?
హ్మ్.
ఇక్కడ ఇందాక నేను చెప్పిన సిచ్యువేషన్లో సొంత భర్త నన్ను నమ్మ నమ్మడా అయిపోద్ది.
అవును.
ఒకవేళ ఆమె కనుక తల్లి కనుక అబద్ధం ఆడితే, ఒక్కోసారి కోడలు అబద్ధం ఆడితే సొంత సొంత కొడుకు నన్ను నమ్మడా
హ్మ్. హ్మ్. అవును.
చాలా సందర్భాల్లో జరుగుతుంటాయి.
ఒక్కొక్కసారి ఏమవుద్ది, భార్యాభర్తల్ని మధ్య వ్యక్తి ఎంటర్ అయ్యి చెప్తాడు, ఏ మీ ఆమె ఇట్లా అన్నదని.
అవును.
భర్త వచ్చి అడుగుతాడు, ఏంటి నువ్వు ఆమె ఎట్లా చెప్పింది అన్నావంటారు.
అన్నావంట. హ్మ్.
అరే నేను అనలేదంటది.
హ్మ్. అంటే బయటోళ్ళు చెప్తే నమ్మావు.
లేకపోతే ఒక్కోసారి నా మాట నమ్మవా, అది భార్య విషయంలో రావచ్చు, భర్త విషయంలో కావచ్చు.
నా మాట నమ్మకం లేదా? ఆ! అవును.
ఇది బ్లేమింగ్ యోగాస్ అంటారు వీటిని. ఇవి మూడో స్థానం పాడైనా, చంద్రుడు శని రాహుల్లో ఎవరు ఎక్కువ స్పాయిల్ అయినా, శుభగ్రహాలు ఎక్కువగా థర్డ్ హౌస్కి సంబంధాలు వచ్చినా, శుభ కారకత్వాలు థర్డ్ హౌస్ కరెక్ట్ వచ్చినా, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే రెగ్యులర్‌గా చేస్తూ ఉండాలా?
రెగ్యులర్గా చేసుకుంటుండాలి, ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
హ్మ్. <clears throat> పీరియడ్స్‌లో ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాలు చేసుకోవచ్చా?
అది ఒకటేనమ్మా గుర్తుపెట్టుకోండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు నామస్మరణ చేసుకోవచ్చు అని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
ఎందుకంటే ఒక స్త్రీమూర్తి పీరియడ్స్లో ఉన్నంత మాత్రాన లోపల ఉండే భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోడుగా, మన లోపల పరమాత్మ ఉంటుందని చెప్తుంది.
హ్మ్. అవును.
కాకపోతే పీరియడ్స్లో ఉన్నప్పుడు కాస్త అగ్ని జోలికి, టెంపుల్లోకి అండ్ ఇంట్లో ఉండే పూజ గదికి వెళ్ళొద్దని చెప్పింది. కానీ నార్మల్గా కూర్చొని చక్కగా ఓం నమో నారాయణాయ అనుకోవచ్చు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, నమఃశివాయ అనుకోవచ్చు, తప్పేమీ కాదు.
ఓకే. హ్మ్.
మనసులో అనుకోవడంలో నామస్మరణ మీరు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. సంతోషమండి. చాలామంది ఈ విషయంగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
యా,
అటువంటి వారికి నిజంగా ఒక మంచి పరిహారం. చూద్దాం ఇది ఎంతవరకు రిజల్ట్ ఉంటుందో, ఎవరైనా కామెంట్ చేస్తారేమో చూద్దాం.
ఖచ్చితంగా ఉంటుంది, నూటికి నూరు శాతం ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ కూడా కాదు.
హ్మ్. ఓకే. ఓకే అండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.